అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మనం మాట్లాడుకుంటే గనక, నిన్న ఏదైతే బీఆర్ఎస్ దాడి చేసిందో మహా న్యూస్ మీదన, సరే ఆ మహా టీవీలో ఏం న్యూస్ వండి వడ్డిస్తున్నారు, ఎటువంటి డిబేట్ కొనసాగిస్తున్నారు, అర్షిత అర్షిత అంటూ టాల్కమ్ పౌడర్ గాడి యొక్క ఓవర్ యాక్షను, ఆ అర్షిత యొక్క విశ్లేషణ, అందులోని ఇంకొక ఆవిడ గారు కూడా ఉంటారు యాంకర్ ముసుగులో. ఇటువంటి పచ్చ ఛానళ్ళు నాలుగైదు ఛానళ్ళు ఉన్నాయి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసుకుంటూ ఇంకా వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తూ ఉంటారు ఒక వ్యక్తి మీదన. ఒక వ్యక్తి అట్లాంటోడని ఇట్లాంటోడని చెప్పి ఎంత దారుణాతి దారుణంగా వీళ్ళ తమ్మినేల్స్ ఉంటాయో. ఈ మహా న్యూస్ ఛానల్ తీసుకున్నా, లేదు ఈనాడు తీసుకున్నా, అలాగే టీవీ ఫైవ్ తీసుకున్నా, ఆంధ్రజ్యోతి తీసుకున్నా, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాకి సంబంధించి ఇంకా ఒకటి రెండు ఛానళ్ళు ఉన్నాయి. అంతేకాకుండా యూట్యూబ్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి. ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా దగ్గరలో ఈ మహా న్యూస్ ఛానల్ పట్టిన గతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ కూడా పడతాయి దగ్గరలోనే. ఎందుకంటే పిల్లల ఉసురు ఊరికే పోదు, మిమ్మల్ని దహించి వేస్తుంది అనువనువున. మీరు అనుకుంటున్నారేమో ఇప్పుడు మాకు తెలంగాణలో అధికారం ఉంది, మాకు ఆంధ్రాలో కూడా అధికారం ఉంది కాబట్టి మేము ఆడిందే ఆట పాడిందే పాట అంటే, చూసావు కదా టాల్కమ్ పౌడర్ వంశీగా అర్షితకు నీకు ఏ గతి పట్టిందో. అర్షిత చెప్పు అర్షిత అనేసి మీ యొక్క ఓవర్ యాక్షన్ ఏదైతే ఉందో, బ్రోకర్ పనిలో కూడా దిగజారుడు బ్రోకర్ పని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ గత కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు బతుకుతున్న ఎదవ బతుకులు, లుచ్చా బతుకులు, దరిద్రపు గుట్టు బతుకులు ఇటువంటివే. ఒక చంద్రబాబు నాయుడు గారు భార్యనే ఏదో అనేశారని, చంద్రబాబు నాయుడు గారు భార్య ఒక దేవతని, లేకపోతే అమరావతిలో ఆడవాళ్ళు మాత్రమే దేవతల లెక్కన, ఆంధ్రాలో ఉన్న ఆడపిల్లలు దయ్యాల లెక్కన వీళ్ళు చూపించే విధానం ఏదైతే ఉందో, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు. ఈ మహిళా స్పోక్స్ పర్సన్స్ యొక్క మాటలు చూడాలి, ఎంత నీచాతి నీచంగా ఘోరాతి ఘోరంగా మాట్లాడుతూ ఉంటారంటే, ఆవిడ గారు ఉంటారు ఉండవల్లి అనుష, ఆవిడ గారు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, ఎందుకు ఇవ్వాలి మేము రోప్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వం ఇవ్వమంటూ ఎంత ఖరాఖండిగా చెప్తుందో, ఈవిడ గారికి ఏంటి సంబంధం, జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇవ్వమని చెప్పి అంత ఖరాఖండిగా చెప్పడానికి? ఆ మీ అయ్య జాగిరా ఏమన్నా? ఆంధ్ర రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి మేము సెక్యూరిటీ ఇవ్వము అని చెప్పేసి అంటున్నావు అని అంటే నీ అయ్యా జాగిరా ఉండవల్లి అనుష?
నీ అయ్యా జాగిరా అంటున్నా. నీలాంటి లత్కోర్ మొఖాలకు ఏదైతే ఒక మాట్లాడే హక్కు ఉందో, నీలాంటి లత్కోర్ మొఖాలని ఏదైతే ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నారో గవర్నమెంట్ అని చెప్పండి, రక్షణ వ్యవస్థ అని చెప్పండి, నీలాంటి దరిద్రపు కొట్టు మొఖాలకే రక్షణ కల్పిస్తున్నప్పుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవలు అందించి సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరవేసి సంక్షేమ పథకాలు తీసుకున్న, అభివృద్ధి తీసుకున్న, సమపాలనలో నిర్వర్తించిన వ్యక్తికి మీ కూటమి ప్రభుత్వం నుంచి థ్రెట్ ఉంది అని చెప్పేసేసి అంటుంటే మేము ఇవ్వము సెక్యూరిటీ అని చెప్పడానికి నువ్వెవర్తివి అంటున్నా, నీకేం సంబంధం ఉంది అంటున్నా. నువ్వు మాట్లాడితే నీ పార్టీ స్టాండ్ తీసుకొని నీ పార్టీ సిద్ధాంతాల వరకు మాట్లాడాలి తప్ప మీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇవ్వము అని చెప్పడానికి నువ్వెవర్తివి? ఇంకొక వ్యక్తి ఉంటుంది జనసేనకు సంబంధించి, రాయపాటి అరుణ. ఆవిడ గారు చూడాలి ఎంత నీచాతి నీచంగా, ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడుతూ ఉంటుందంటే టీవీ డిబేట్లలో నోట్లో ఏం పెట్టుకున్నావు ఇటువంటి మాటలే మాట్లాడేది ఆవిడ. ఎంత చండాలమైన భాష వినియోగించుకుంటూ వస్తుందంటే ఏ టీవీ ఛానల్లో అయితే ఇటువంటి డిబేట్లు కొనసాగిస్తున్నారో ముందు ఆ యాంకర్స్ని పట్టుకొని తన్నాలి. ఒక డిబేట్కి వచ్చినప్పుడు మనం ఏ మేరకు మాట్లాడాలి అనే ఒక ఆలోచన లేకోకుండా ఇష్టానుసారంగా ఇంకా మాట్లాడి చేసుకుంటూ ఇంకా ఏదన్నా అంటే గనక మీరు అన్నారు కదా అమరావతి ఆడపిల్లల్ని అని అంటే అంతకు ముందు ముందు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన స్పీకర్ మాట్లాడిన మాటలేంటి? అయ్యన్న పాత్రులు చెవులు వినపడలేదా? ఆ విజువల్స్ కనపడలేదా? భారతమ్మ మీద ఎటువంటి పోస్టులు వేస్తున్నారు సోషల్ మీడియాలో? పోనీ ఆ చిల్లరము కంటే సైకో వెదవలు అనుకొని వదిలేద్దాం అనుకోండి. రక్షణ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇప్పుడు ఏదైతే కేసులు పెడుతున్నారో, అరెస్టులు చేస్తున్నారో అటువంటి సైకో వెదవల్ని మరి అరెస్ట్ చేస్తారా అంటే చేయరు. సరే, వాళ్ళ పనితీరు అట్లుంటే బాధ్యత కలిగిన main stream media, T V five తీసుకున్నా, ఈనాడు తీసుకున్నా, ఆంధ్రజ్యోతి తీసుకున్నా, మహా న్యూస్ తీసుకున్నా కూడా ఎంత విచ్చలవిడిగా ఎటువంటి తమ్మినెల్స్ వేస్తున్నారు. ఒక ఆడకూతురికి అక్రమ సంబంధాలు అంటగడుతూ వీళ్ళే జడ్జిలైపోయి, వీళ్ళే లాయర్లు అయిపోయి, వీళ్ళే శిక్షలు అమలు చేసుకుంటూ, వీళ్ళే తీర్పులు ఇచ్చేసుకుంటూ, వీళ్ళు చెప్పిందే వేదం అన్నట్టు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఈరోజు ఆ మహా న్యూస్ స్టూడియో మీదన దాడి జరిగితే అది ప్రజాస్వామ్యాన్ని కుని చేస్తారా, ప్రజాస్వామ్యం మీద దాడి, విలేకరి స్వేచ్ఛను హరిస్తున్నారు అనుకుంటూ, విలేకరి గొంతు నొక్కాలని చూస్తున్నారు అనుకుంటూ, నిజాలు నిర్భయంగా బయటికి తీస్తుంటే మా మీద ఈ విధంగా దాడి చేస్తారా అంటూ తెగ హంగామా చేస్తున్నారే. ఏంటి ఈ నిజాలు? ఒక ఆడకూతురికి అక్రమ సంబంధం అంటగట్టడం నిజమా? ఒక పసిబిడ్డ పుట్టుక గురించి నిర్ధారించే ప్రయత్నం చేస్తున్నారు చూడు. ఎవరిచ్చారు మీకు ఆ రైట్స్? ఎవరిచ్చారు? ఏ దీన్ని జర్నలిజం అంటారా? జర్నలిజం కాదురా మీరు చేస్తుంది, బ్రోకరిజము. బ్రోకర్ వెధవలందరూ ఒకటైపోయి కళ్లకు ఇక పచ్చకామర్ల రోగం వచ్చేసేసి ఆ పచ్చకామర్ల రోగంతో ఏం చేస్తున్నామో దిక్కు తెలవకుండా ఆడదాని ఉసురు అడుగడుగునా పోసుకుంటున్నాయి ఈ యొక్క పచ్చ మెయిన్ స్ట్రీమ్ మీడియాలే కాకుండా కొన్ని యూట్యూబ్ ఛానల్స్. మీరు కదరా సైకోలు, మీరు కదరా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వ్యవస్థలను చేతిలో పెట్టుకొని ఎంతటి పైశాచికానందానికి వెళ్తున్నారో. కొన్ని సంవత్సరాలుగా మీలాంటి దరిద్రపు గొట్టు బ్రోకర్ వెధవలు ప్రచారం చేసింది ఏంట్రా? జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక నేరస్తుడని మోహన్ రెడ్డి గారి మీద పడిగొట్టుకుంటూ, ఆయన భార్య మీద పడిగొట్టుకుంటూ, ఆయన పిల్లల మీద పడిగొట్టుకుంటూ, ఆయన తల్లి మీద పడిగొట్టుకుంటూ, వీళ్ళ యొక్క డిబేట్లు కావచ్చు, వీళ్ళ యొక్క వార్తలు కావచ్చు, వీళ్ళ యొక్క లైవ్ షోలు కావచ్చు, ఎలా ఏ విధంగా ఉంటాయి అంటే ఒక కుటుంబ వ్యవస్థనే విచ్ఛిన్నం చేసి పడేసే విధంగా ఒక ఆడబిడ్డ జీవితాన్ని అర్ధాంతరంగా నడిబజార్కి లాగేసేసి గంటల తరబడి ఇంకా లైవ్లని డిబేట్లని ఏ విధంగా కొనసాగిస్తారో. ఆ రాధాకృష్ణ ఉన్నాడు కదా, దరిద్రపొట్టు వెధవ, ఆ వెధవ యొక్క కొన్ని ఇంటర్వ్యూస్ చూడండి. హీరోయిన్స్ ని ఇంటర్వ్యూ చేసే విధానంలో వాడు అడుగుతున్న దరిద్రపొట్టు క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకంటే నీచుడు ఎవరైనా ఉంటారా? ఇప్పుడు సాక్షి టీవీలో ఏదో ఆడవాళ్ళని ఏదో అనేశారు అని చెప్పి దాన్ని ఖండించాలి అనేసి ఈ పచ్చ మోసగాళ్ళు, ఈ పచ్చ ఉన్మాదులు ఏదైతే మొత్తుకుంటున్నారో, మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వాడు రాధాకృష్ణ గాడి ఇంటర్వ్యూ చూసారా? హీరోయిన్స్ తో వాడు మాట్లాడే విధానం ఎంత దరిద్రంగా ఉంటుందో, ఎంటైర్ మహిళా జాతిని అవమానపరిచే విధంగా వాడి యొక్క మాటలు ఉంటాయి అని చెప్పేసి తెలీదా? తెలీదా? ఏ చూస్తున్న వాళ్ళేమన్నా గుడ్డోళ్ళ, లేకపోతే వింటున్న వాళ్ళేమన్నా చౌటోళ్ళ? ఇన్ని చూసి ఇన్ని విని ఆ వార్తలను వండి వడ్డించలేకోకుండా మీ ఇష్టానుసారంగా మీ యొక్క పైశాచికత్వాన్ని ప్రజల మీదకి బలవంతంగా రుద్దుతున్నారు అంటే మీరు కదరా ఉన్మాదులు, కుల ఉన్మాదులు, మీరు కుల గజ్జితో కొట్టుకొని సస్తున్న ఉన్మాదులు. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద, అక్రమాల మీద, అక్రమ అరెస్టుల మీద, అక్రమ కేసుల మీద, రెడ్ బుక్ రాజ్యాంగాల మీద, ఆడపిల్లల మీద జరుగుతున్న దాడుల మీద కావచ్చు, అత్యాచారాల మీద కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి అని కానీ మీకు పడుతున్నాయా అంటే అస్సలు పట్టవురా. దాని మీద మీ బతుకులకు, మీ దరిద్రగొట్టు బతుకులకు పట్టుమని పది నిమిషాలు కూడా డిబేట్ కొనసాగించరు. మీకు కావాల్సింది జగన్ పడుకోవడం, జగన్ లేయడం, జగన్ తిరగడం, జగన్ తుమ్మడం, జగన్ దగ్గడం, ఇవే మీకు న్యూస్. పోనీ ఇక్కడతో ఆపుతారంటే లేదు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అందరినీ తీసుకొని వచ్చి వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ మానసికంగా ఇబ్బంది పెట్టాలని చూస్తారో మీరు కదరా మానసిక రోగులు. మీరు మానసిక రోగంతో బాధపడుతూ ఇంకా ఎదు ఎదుటోళ్ళు కూడా బాధ పెట్టాలి. కాబట్టే తెలంగాణలో ఫుట్టు ఫుట్టు కొట్టి తరమునూకినారు. ఇంకా ఎల్లండ్రా, ఇక్కడున్న ఐదు స్టూడియోలు కూడా, ఇంకా ఏబిఎన్, ఆంధ్రజ్యోతి అన్నీ కూడా రోగ్స్, ఈడియట్స్, మీలాంటి కుల ఉగ్రవాదులు, కుల ఉన్మాదులు మా తెలంగాణలో ఉండకూడదు అని చెప్పి రప్ప రప్ప కొట్టారో ఆ దెబ్బతో తమ్మినేల్స్ అన్ని డిలీట్ చేసేసుకొని ఆడు టాల్కమ్ పౌడర్ గాడు ఇంకా ప్రజాస్వామ్యం గురించి, పత్రికా స్వేచ్ఛ గురించి, జర్నలిస్టుల స్వేచ్ఛ గురించి ఏదైతే తెగ లెక్చరర్లు ఇస్తున్నాడో బ్రోకర్ వెధవా. ఎక్కడైతే పీక్ వెళ్ళిపోతుందో మీ యొక్క పైశాచికత్వము అక్కడ ఇటువంటి తన్నులే తింటారా. ఇప్పుడు కొంతమంది ఉన్మాదులు, పచ్చ ఉన్మాదులు మాట్లాడతారు కదా టీవీ డిబేట్లలో, లేకపోతే కామెంట్ రూపంగా కూడా కొంతమంది కుల ఉన్మాదులు అనాలి తో కొట్టుకుంటున్న కొంతమంది పెడుతున్న కామెంట్స్ చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అనలేదా, లేకపోతే కొడాలి నాని గారు అనలేదా, రోజమ్మ గారు అనలేదా, ఇంకొకరు అనలేదా, ఇంకొకరు అనలేదా అంటే దరిద్రులారా. ఇలా ఐదు ఛానళ్ళు పెడుతున్న తమ్మినేల్స్ కావచ్చు, వాళ్ళు పెడుతున్న డిబేట్లు కావచ్చు, వాళ్ళు పెడుతున్న లైవ్ ప్రోగ్రాములు కావచ్చు, పదేళ్ల ముందుకెళ్ళి చూడండి రా ఒక్కొక్కడు. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు పదేళ్ల ముందుకెళ్ళి చూడండి ఎంత దారుణాతి దారుణంగా క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ వచ్చారు. ఏదో అనేసారంట అమరావతి ఆడపిల్లల్ని, పాపం అక్కడ ఉండేట అదొక దేవతల నగరము, వీళ్ళొక దేవతలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ దయ్యాలే, ఆ విధంగా వీళ్ళు వండి వడ్డిస్తూ ఉంటారు. ఏది భారతమ్మ మీద మీరు తమ్మినేల్స్ పెట్టారు కదా, ఇటు యూట్యూబ్ ఛానల్లో తీసుకున్నా లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తీసుకున్నా కొన్ని సంవత్సరాలుగా భారతమ్మ మీద మీరు తమ్మినేల్స్ పెడుతూ వస్తున్నారు కదా. మీ పెండ్లాల మీద కావచ్చు, మీ మీద కావచ్చు, లేదు భువనేశ్వరి గారి మీద కావచ్చు, లేదు బ్రాహ్మణి గారి మీద కావచ్చు, గారనే సంబోధిస్తున్నారా నేను? ఎందుకంటే మహిళలు కాబట్టి, ఒక అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తుల భార్యలు కాబట్టి గారనే సంబోధిస్తాం. అలా ఎటువంటి నీచులైనా, దరిద్రులైనా, నికృష్టులైనా గారనే సంబోధిస్తాం మేము. లోకేష్ భార్యను తీసుకున్నా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి భార్యను తీసుకున్నా, గత పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఏదైతే తమ్మినేల్స్ పెడుతున్నారో ఈ పచ్చపై తిప్ ఛానళ్ళు, ఆ విధంగా సాక్షి ఛానల్ ఎక్కడైనా తమ్మినేల్స్ పెడుతుందారా? తీసుకురండి, ఒక్క తమ్మినేల్స్ బయట తీసుకురండి. ఏ ఆడకూతురు మీద ఇంత దారుణాతి దారుణంగా సాక్షి ఛానల్ కానీ, సాక్షి యూట్యూబ్ ఛానల్ కానీ ఇంత దారుణాతి దారుణంగా తమ్మినేల్స్ పెడుతూ ఒక ఆడపిల్ల మీద గంటలు గంటలు డిస్కషన్ కొనసాగించడమే కాకుండా వాళ్ళ కుటుంబ వ్యవస్థను తీసుకొచ్చి బజార్న పడేసినట్టు ఒక్క ఒక్క డిబేట్ తీసుకురండి బయటికి తీసుకురండి రా. పదేళ్ళు వెనక్కి సెర్చ్ చేయండి, ఇటువంటి తమ్మినెల్స్ ఎక్కడైనా కనబడతాయేమో. ఇంత నీచాతి నీచంగా, ఇంత ఘోరాతి ఘోరంగా మీరు జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేసుకుంటూ మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఇటువంటి నీచం బతుకు బతుకుతారా మనిషి అన్నవాడు ఎవడైనా కూడా? ఒక ఆడకూతుర్ని అడ్డం పెట్టుకొని బతికినా, ఒక ఆడకూతుర్ని అనరాని మాటలన్నా వాడిని ఎవరితో పోలుస్తారు తెలుసారా? ఒక ఆడపిల్లని టార్గెట్ చేసినా, ఒక ఆడపిల్లని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ రావాలని చూసినా అటువంటి వెధవల్ని ఏమని పిలుస్తారో తెలుసారా? అటు ఇటు కానోడు అని పిలుస్తారు. అటు ఇటు కానోడే ఆడవాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. మళ్ళీ ఇటువంటి ఎదవలు జర్నలిజం గురించి, పత్రికా స్వేచ్ఛ గురించి, ప్రజాస్వా ప్రజాస్వామ్యం గురించి ఏ విధంగా మాట్లాడతారా? ఆ రైట్స్ ఉన్నాయా మీకు? డైరెక్ట్గా చెప్పండి రా, డైరెక్ట్గా చెప్పండి. చంద్రబాబు నాయుడుని గెలిపించడానికే మా ఛానల్ పనిచేస్తున్నాయి, ప్రజల కోసం మేము పని చేయట్లేదు అని డైరెక్ట్గా చెప్పండి రా. దరిద్ర గొట్టు వెదవల్లారా. ఆంధ్ర నుంచి వెళ్ళి తెలంగాణని గబ్బు పట్టించేశారు, ఇప్పుడు తిరిగి ఆంధ్రాకు వచ్చి చేరాలని చూస్తున్నారు. మీకు రోజులు దగ్గర పడ్డాయి రే, ఖచ్చితంగా రోజులు దగ్గర పడ్డాయి. ఆంధ్ర ప్రజల తిరుగుబాటును కూడా మీరు అతి దగ్గరలో చూస్తారు. ఖచ్చితంగా తెలంగాణలో ఏ శాస్తి జరిగిందో ఆంధ్రాలో అదే శాస్తి జరుగుతుంది మీకు. Just wait and see. మీ భరతం ఏ విధంగా ప్రజలు పడతారో, మిమ్మల్ని అధపాతాళానికి ఏ విధంగా తొక్కి వదిలేస్తాడో. కొంతమంది అంటున్నారు కదా రప్ప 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 అని, ఆ రప్ప రప్ప ఏంటో కూడా చూస్తారు ఉండండి. కొన్ని రోజులే పాపం పండిపోయింది, ఆడదాని ఉసురు తగిలి నాశనం అయిపోతున్నారు మీరంతా. నా మీ బతుకులు చెడ, ఇంత నీచానికి దిగుజారుతారా? మళ్ళా వైసీపీ వాళ్ళు మమ్మల్ని మాట్లాడేశారు, వైసీపీ నాయకులు మమ్మల్ని మాట్లాడేశారు, వాళ్ళ కార్యకర్తలు ఉన్మాదులు. మీకు మించిన ఉన్మాదులు, మీకు మించిన ఉగ్రవాదులు, మీకు మించిన కులగజ్జి ఎదవలు ఎవరున్నారా ఆంధ్ర రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కుల నాయకుడా? కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడమని సంక్షేమ పథకాలు గడప గడపకు అందించారా? మీలాంటి విష జంతువులకు కూడా, మీలాంటి కులగజ్జి విషనాగులకు కూడా పాలు పోసాడు ఆయన. పోసాడు కాబట్టే ఆ నీతి లేకోకుండా ఇంకా తిరిగి ఆయననే కాటేయాలని చూడడం, ఆయన మీదే విషం చిమ్మే ప్రయత్నం చేయడం, ఇదేరా కర్మ రిటర్న్ అంటే. కర్మ రిటర్న్ అవుతుందంటే ఇదే. నేను చాలా వీడియోస్లో చెప్పుకొని వస్తున్నా, కర్మ అనేది వెనక్కి తిరిగి మీ దగ్గరకు వచ్చి ఆగుతుంది అని. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఖచ్చితంగా రప్ప రప్ప ఏదైతే ఉందో ఆ రప్ప రప్ప డైలాగే ఇంకా చూసుకోండి. మీకు మీ పైశాచికత్వం ఏ రోజైతే పరాకాష్ఠకు చేరిందో ఓపిక ఉన్నన్నాళ్ళు ఎవరైనా భరిస్తారు. అటు తర్వాతే ఇటువంటి తిరుగుబాటు మొదలైతే తట్టుకోలేరురా ఎదవల్లరా, తట్టుకోలేరు. ఇప్పుడు మీకే కాదు ఫ్యామిలీస్ ఉండేది, చంద్రబాబు నాయుడు గారికే కాదు ఫ్యామిలీస్ ఉండేది, పోనీ లోకేష్కు, పవన్ కళ్యాణ్కు, లేకపోతే పాపము అనితా గారికి హోమ్ మినిస్టరు, మీకే కాదు కదా ఫ్యామిలీస్ ఉండేది. ఒకరి మీద మనం డిబేట్ కొనసాగిస్తుంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, తద్వారా వాళ్ళ కుటుంబ వ్యవస్థలు కావచ్చు, వాళ్ళ పిల్లల జీవితాలు కావచ్చు ఏ విధంగా దిగజారిపోతాయనే ఆలోచన మీకుంటే, మీలాంటి దరిద్రపుట్టు వెదవలకుంటే ఇటువంటి న్యూస్ను వండి వడ్డిస్తారా?
హీరోయిన్ వచ్చేసింది, ఆ హీరోయిన్తో కనెక్షన్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి లిక్కర్ వ్యవహారం అంటూ, కుటుంబ వ్యవహారం అంటూ మీ దగ్గర ఆధారాలు ఉంటే త్రూ కోర్టుకు వెళ్ళాలి కదా, కేసు పెట్టాలి కదా. ఇన్ని సంవత్సరాల నుంచి ఇదే న్యూస్ను రిపీట్ చేస్తూ చేస్తూ వస్తున్నారు కదా. జెన్యూన్గా ఆధారాలు ఉంటే మీరు వెళ్ళాల్సింది ఎక్కడికి రా? డిబేట్లు పెట్టాలా, ప్రజలను తప్పుదోవ పట్టించాలా? వేస్ట్ కాగితం ఎత్తుకొని వచ్చి ఒకటి ఇంకా స్క్రీన్ మీద పెట్టేసేసి, లేకపోతే ఆ యాంకర్ చేతిలో పట్టుకొని చూడండి చూడండి అని చూపిస్తూ ఉంటాడు. అందులో ఏముందో మ్యాటర్ సరిగ్గా కనపడదు. దాన్ని ఏందో నాలుగు గీతలు గీసేసి ఉంటాడు, అది పోతా ఉంటుంది. దాని మీద ఒక డిస్కషన్ కొనసాగిస్తూనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా సాక్ష్యాలు ఎత్తుకొని వచ్చి మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారు చూడు, ఆయన లెక్కలతో సహా మాట్లాడేటప్పుడైనా, ఒక సబ్జెక్టు గురించి మాట్లాడేటప్పుడైనా ఆ యొక్క వెబ్సైట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వెబ్సైట్స్ కావచ్చు, కొన్ని వెబ్సైట్స్ ఏవైతే రిలీజ్ చేస్తుంటారో దాన్ని ఆధారంగా పెట్టి ఆయన మాట్లాడతారు. వీళ్ళ బతుకులు పెట్టమని అట్లా, వీళ్ళ బతుకులు ఆ విధంగా మాట్లాడమను మాట్లాడరు. వీళ్ళు మాట్లాడతారు. ఏ విధంగా మాట్లాడతారంటే, టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి కొన్ని వెబ్సైట్లు పనిచేస్తున్నాయి కదా, వీళ్ళకు అనుగుణంగా వాళ్ళు ఏదైతే రాస్తారో, వాళ్ళు ఏదైతే పోస్టులు వేస్తారో, వాళ్ళు ఏదైతే తప్పుడు లెక్కలు ఇస్తారో దాన్ని స్క్రీన్ మీద పెట్టుకొని దాన్ని అండర్లైన్ చేసి దాని మీద ఒక డిస్కషన్ కొనసాగించేసి ఇవే ఆధారాలు అని చెప్పి ప్రజలకు నమ్మించుకుంటూ వీళ్ళ బతుకులకు ఇంకా రక్షణ వ్యవస్థ దగ్గర లేని ఆధారాలు, న్యాయస్థానంకు దొరకని ఆధారాలు, సిట్టుకు దొరకని ఆధారాలు వీళ్ళకొకరికే దొరికిపోయేసినట్టు వీళ్ళే జడ్జిలై, వీళ్ళే లాయర్లై, ఇంకా వీళ్ళే శిక్షణ అమలు చేసేసుకుంటూ ఇంకా ఏ విధమైన పైశాచికత్వంలో తాండవిస్తూ ఉంటారంటే వీళ్ళు వీళ్ళ తాండవానికి ఖచ్చితంగా భగవంతుడు ఎక్కడో ఒక చోట అడ్డుకట్టు వేస్తాడు కాబట్టి వేసాడు బాగానే. కర్మ నుంచి ఎవడు తప్పించుకోడు ఎప్పుడు కూడా. దరిద్ర బుట్టు వెదవల్లారా. ఇప్పుడు ఈ మధ్యన ఈ సుమన్ టీవీ కూడా ఒకటి చేరింది ఇలా లిస్టులోకి. ఎన్ని ఎన్ని కోట్లు పెట్టి కొన్నారో ఆ సుమన్ టీవీని అర్థం కాలేదు, కానీ సుమన్ టీవీ స్టూడియో కూడా బద్దలు బాసింకం చేయడానికి ఇంకా ఆంధ్ర తెలంగాణ ప్రజలు కూడా సిద్ధపడిపోయారు. కాబట్టి జర్నలిజము బాధ్యతగా చేయండి, రాష్ట్ర సమస్యల మీద గళం విప్పండి, ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాల మీద గళాన్ని విప్పి డిబేట్లు కొనసాగించండి, రాష్ట్ర అభివృద్ధి గురించి గళం విప్పండి, దాని మీద డిబేట్లు కొనసాగించండి తప్ప ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తామో ఈ మీడియా కలుషితం అయిపోయినప్పుడు ఖచ్చితంగా ప్రజల నుంచి ఇటువంటి అటాక్స్ మొదలవుతాయి. ఖచ్చితంగా ఈ ఫోర్త్ ఎస్టేట్ అనబడే ఈ న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా కరెక్ట్గా దారిలో పెడితే ప్రజలు చాలా వ్యవస్థలు బాగుపడతాయి. ప్రజల తలరాతలను మార్చేస్తూ ఇష్టానికి ఒక పైశాచికత్వాన్ని వీళ్ళు నింపుకోవడమే కాకుండా ప్రజల్లో నింపే ప్రయత్నం చేయడం, మనిషికి మనిషికి మధ్య ద్వేషాన్ని విద్వేషాన్ని ప్రేరేపించే విధంగా వీళ్ళు మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది ఎంత భయంకరమైనదో చూస్తున్న ప్రజలు కూడా ఆలోచించాలి. కాకపోతే ఒక్కటి, ఎంత అవునన్నా ఎంత కాదన్నా కూడా అటువంటి దాడులు జరగకూడదనే కోరుకుందాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు జరగకూడదనే కోరుకుందాం. సాక్షి ఛానల్ మీద కూడా దాడి జరిగింది. డిబేట్లు కొనసాగించకపోయినా, ఏ లైవ్ ఏ లైవ్లో ఇవ్వకపోయినా, జస్ట్ డిబేట్ మధ్యన ఒక చిన్న మాట దొర్లినందుకు ఇక పని కట్టుకొని ప్రజల్ని ప్రేరేపించే విధంగా వీళ్ళు చేసిన దాష్టికమేంటో, ఏ విధంగా ప్రజల్ని రెచ్చగొట్టారో మరి మళ్ళీ వాళ్ళ యొక్క డిబేట్లు వాళ్ళ యొక్క న్యూస్ చూస్తే తెలుస్తుంది. ఇక డైరెక్ట్గా వీళ్ళు అల్టిమేట్ ఇస్తున్నారనమాట. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు చేయరా జగన్ రెడ్డిని, లోకేష్ గారు రప్ప రప్ప అంట చూసుకోవాలి మరి, వీళ్ళే అందిస్తూ ఉంటారు. ఇవే బాధ్యత గల న్యూస్ ప్రజాస్వామ్యంలో. ఇదే జర్నలిజం అంటే. బ్రోకరిజం అంటారు, బ్రోకర్ వెదవల్లారా, మీ బతుకులు చెడా, ఇంత దారుణానికి దిగుజారుతారా? ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks అలో.